పల్నాడు జిల్లా నకరికల్లులోని కొండపై వేంచేసి ఉన్న శ్రీ ఆదిలక్ష్మి చెంచులక్ష్మి సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి తిరునాళ్ల మహోత్సవం గురువారం వైభవంగా నిర్వహించారు. వందలాది ఎకరాల విస్తీర్ణంలో ఉన్న చెరువుకు ఓ పక్కన గల కొండపై స్వామివారి ఆలయం వేంచేసి ఉంది. ఎత్తైన కొండపై కొలువుదీరి ఉన్న మహిమాన్విత ఆలయం మెట్ల మార్గం గుండా వెళ్తుంటే భక్తి పారవస్యం ఉట్టిపడుతుంది. ప్రశాంతమైన ప్రకృతిలో స్వామివారి చెంతన కొద్దిసేపు సేద తీరితే మనసు ఉల్లాసంతో నిండిపోతుంది. ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ అగరొత్తుల గుబాళింపుతో కూడిన కొండగాలి పీలుస్తుంటే మనసు పులకరించిపోతోంది. వందలాది ఏళ్ల చరిత్ర గల ఆలయం భక్తులచే నీరాజనాలు అందుకుంటుంది. మహిళా భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి పొంగళ్లు పొంగించారు. స్వామివారిని దర్శించు దర్శించుకునేందుకు వచ్చిన భక్తులతో క్యూ లైన్లు కిక్కిరిశాయి. అర్చకులు కొడవటి గంటి మధుసూదనాచార్యులు, పాండురంగాచార్యుల ఆధ్వర్యంలో స్వామివారిని విశేషంగా అలంకరించి ప్రత్యేక పూజలు చేశారు. భక్తులకు స్వామివారి తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. తిరునాళ్ల సందర్భంగా విద్యుత్ ప్రభలు, కోలాట ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలని భక్తులు ముందుగా నిర్ణయించుకున్నారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో జూన్ నాలుగున కౌంటింగ్ పూర్తయ్యే వరకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలులో ఉండడంతో సంబరాలతో పాటు అన్నదాన కార్యక్రమం కూడా వాయిదా వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది.